ఈరోజు మనం ఒక అద్భుతమైన పాత తెలుగు జానపద కథలోకి వెళ్లబోతున్నాం. ఇది అద్భుతాల గురించి, అత్యాశ గురించి, ఇంకా చెప్పాలంటే ఏకంగా ఆకాశం నుంచే వచ్చిన ఒక వింత దొంగ గురించన్మాట.
ఒక్కసారి ఆలోచించండి. ఒక మామూలు రైతు చంద్రుడు మీద నుంచి వచ్చే దొంగను పట్టుకోవడం సాధ్యమేనా? అసలు నమ్మశక్యంగా లేదు కదూ. కాని ఈ ప్రశ్నే మనల్ని ఒక ఊహకందని లోకంలోకి తీసుకెళ్లబోతోంది.
సరే, ఇక కథలోకి వెళ్దాం. కథానాయకుడు Somayya, ఆయన భార్య రమణమ్మ. వాళ్లకు పెద్ద సమస్య వచ్చి పడింది. ఏంటంటే, వాళ్ల పుచ్చకాయల తోటలో ప్రతి రాత్రి ఒక వింత దొంగతనం జరుగుతోంది.
ఆ పుచ్చకాయల తోటే వాళ్ల బతుకుతెరువు. కాని సమస్య ఏంటంటే, ప్రతి ఉదయం లేచి చూసేసరికి కొన్ని కాయలు మాయమైపోతున్నాయి. నేలంతా ఎవరో తొక్కినట్టు అడుగుల గుర్తులుంటున్నాయి. కాని ఆశ్చర్యంగా తోట చుట్టూ ఉన్న ముళ్లకంచె మాత్రం ఎక్కడా చెక్కుచెదరలేదు. అంటే దొంగ ఎలా వస్తున్నాడు, ఎలా పోతున్నాడో వాళ్లకర్థం కావట్లేదు.
మొదటి రాత్రి చూశాడు, కాయలు పోయాయి. రెండో రాత్రి తానే కాపలా కూర్చున్నాడు. ఒక్క చిన్న శబ్దం కూడా లేదు. కాని తెల్లారేసరికి మళ్లీ కాయలు మాయం. మూడో రాత్రి కూడా అదే కథ. సోమయ్యకి ఇక ఓపిక నశించింది. అసలీ మాయేంటో తేల్చుకోవాలి, ఈ దొంగ ఎవరో పట్టుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు.
ఇక మూడో రాత్రి ఒక పౌర్ణమి రోజు. ఈసారి Somayya ఒక్కడే కాదు, తన భార్య రమణమ్మ కూడా తోడుగా వచ్చింది. ఇద్దరూ కలిసి ఆ వెన్నెల్లో కాపలా కాయడం మొదలుపెట్టారు. అలా వాళ్లు చూస్తూ ఉండగా కథలో అసలు మలుపు ఇక్కడే వచ్చింది. సోమయ్యకి ఆకాశంలో ఏదో కదలిక కనిపించింది. అది నేలమీద నుంచి కాదు, ఏకంగా పున్నమి చంద్రుడు నుంచే ఏదో కిందికి దిగుతున్నట్టు అనిపించింది. దగ్గరకొచ్చే కొద్దీ వాళ్లకి అర్థమైంది, అది మనిషి కాదు, మామూలు జంతువు కూడా కాదు. అసలు వాళ్ళు జీవితంలో ఎప్పుడూ చూడని, కనీసం ఊహించని ఒక రూపమది.
ఏంటది? పెద్ద పెద్ద రెక్కలున్న ఒక తెల్ల ఏనుగు. అది కూడా ఏదో దివ్యలోకం నుంచి వచ్చినట్టు మిరిసిపోతోంది. ఆ ఏనుగు మెల్లగా వాళ్ల పొలంలో దిగి నిశ్శబ్దంగా పుచ్చకాయలు తినడం మొదలుపెట్టింది. అప్పుడు తెలిసింది సోమయ్యకి, ఇన్ని రోజులుగా తన కాయల్ని దొంగిలిస్తున్నది ఈ దివ్యమైన ఏనుగేనని.
ఇప్పుడు చూడండి, మామూలుగా అయితే దాన్ని భయపెట్టి తరిమేయాలి. కాని Somayya అలా చెయ్యలేదు. అతనిలో ఒక విపరీతమైన ఆసక్తి కలిగింది. ఇదెక్కడ్నుంచొస్తోంది, దీని వెనకున్న రహస్యమేంటి అని తెలుసుకోవాలనుకున్నాడు. అందుకే దాన్ని వెంబడించాలని ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏనుగు కడుపు నిండా తిని ఇక తిరిగి వెళ్లడానికి సిద్ధమైంది. రెక్కలు విప్పింది. ఇదే సరైన సమయం అనుకుని Somayya మెల్లగా వెనకనుంచి దొంగచాటుగా వెళ్లాడు. అది గాల్లోకి లేవగానే గబుక్కున దాని తోకను గట్టిగా పట్టుకున్నాడు. ఒకే ఒక్క క్షణం అతనికి భయమేసినా ఆ పట్టుదల ముందు ఆ భయం చిన్నబోయింది. అలా ఆ ఏనుగుతోపాటు ఆకాశంలోకి ఎగిరిపోయాడు.
ఇక ఆ Somayya ప్రయాణం మొదలైంది. మేఘాల మధ్యగా, నక్షత్రాల పక్కగా అలా చాలా దూరం వెళ్ళాడు. చివరికి ఆ ఏనుగు అతన్ని ఊహకు కూడా అందని ఒక అద్భుతమైన ప్రపంచంలోకి తీసుకెళ్ళింది.
అక్కడ Somayya కళ్ళు చెదిరిపోయాయి. ఎటు చూసినా బంగారు భవనాలు మెరిసిపోతున్నాయి. అక్కడి జంతువులకు కూడా బంగారు ఆభరణాలున్నాయి. చెట్లకి కాసే పండ్లు కూడా మామూలువి కావు, ఎంతో రుచిగా అద్భుతంగా ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ అలసట అనేదే లేదు. అదొక మాయా ప్రపంచం.
ఆ అద్భుత లోకంలో అలా తిరుగుతూ ఉండగా Somayyaకి హఠాత్తుగా తన భార్య రమణమ్మ గుర్తొచ్చింది. తనిక్కడ ఉంటే పాపం ఆమె అక్కడ కంగారు పడుతుందననుకున్నాడు. వెంటనే మళ్లీ ఆ ఏనుగు తోక పట్టుకుని ఎలా వచ్చాడో అలాగే తిరిగి భూమి మీదకొచ్చేశాడు.
ఇంటికి రాగానే Somayya ఆపలేకపోయాడు. తాను చూసిన అద్భుతాలన్నీ భార్యకు పూసగుచ్చినట్టు చెప్పాడు. కాని ఇక్కడే కథ మొత్తం మలుపు తిరిగింది. రమణమ్మ స్పందన వాళ్ల జీవితాన్నే మార్చేసింది.
చూడండి, Somayya ఆ ప్రపంచాన్ని చూసి కేవలం అబ్బురపడ్డాడు, అదొక అద్భుతం అనుకున్నాడు. కాని రమణమ్మ అలా ఆలోచించలేదు. ఆమెకు ఆ బంగారులోకం గురించి వినగానే కళ్లలో మెరుపొచ్చింది. అంత బంగారం ఉంటే చేతులు ఊపుకుంటూ ఎందుకొచ్చారు, కాస్తైనా తీసుకురావాల్సింది అని నిలదీసింది. అంతే, ఆ క్షణం నుంచి కథ అద్భుతం నుంచి అత్యాశ వైపు ప్రయాణం మొదలుపెట్టింది.
ఇక ఆ మరుసటి రాత్రి నుంచి ఇద్దరూ కలిసి ప్రయాణించడం మొదలుపెట్టారు. మళ్ళీ ఆ తర్వాతి రాత్రి, అలా ప్రతి రాత్రి. కాని ఈసారి వాళ్ల ప్రయాణం ఆ లోకాన్ని చూడటానికి కాదు, అక్కడి సంపదను మూటగట్టుకు రావడానికే. ప్రతిరోజూ బంగారు పండ్ల మూటలతో తిరిగి రావడం మొదలుపెట్టారు.
ఇలా రాత్రికి రాత్రే వాళ్ల దగ్గర ఇంత సంపద ఎలా వచ్చిందో, అసలు రాత్రిపూట వీళ్ళెక్కడికి మాయమవుతున్నారో చుట్టుపక్కల వాళ్లకి అనుమానమొచ్చింది. విషయం బయటపడింది. ఇంకేముంది, ఊర్లో వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మేం కూడా ఆ బంగారులోకాన్ని చూడాలి అని అడగడం మొదలుపెట్టారు.
అందరూ అంతగా అడిగేసరికి Somayya కాదనలేకపోయాడు. సరే అన్నాడు. ఆ రాత్రి ఊరూరంతా ఆకాశంలోకి ఎగరడానికి సిద్ధమైంది. కాని పాపం వాళ్లకు తెలీదు, అదే వాళ్ల మొదటి మరియు చివరి ప్రయాణం కాబోతోందని.
ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. ముందు Somayya ఏనుగు తోకను పట్టుకున్నాడు. అతని కాళ్లను రమణమ్మ, ఆమె కాళ్లను ఇంకొకరు, వాళ్ల కాళ్లను మరొకరు, అలా ఒకరినొకరు పట్టుకుని ఊరంతా ఒక పెద్ద మానవ గొలుసులా తయారైంది. బంగారం మీద ఆశతో వాళ్ళందరూ ఆకాశంలోకి ఎగరడం మొదలుపెట్టారు. వాళ్ళందరినీ కలిపి ఉంచింది కేవలం వాళ్ల చేతుల పట్టు మాత్రమే.
అలా వాళ్ళు నక్షత్రాల మధ్యగా ప్రయాణిస్తున్నారు. అంత సవ్యంగానే ఉంది. కాని అప్పుడే ఆ గొలుసులో చిట్టచివర ఉన్న వ్యక్తికి ఒక సందేహం వచ్చింది. ఆ సందేహం ఒక ప్రశ్న రూపంలో ఒకరినుంచి ఒకరికి అలా పైకి పాకుతూ చివరికి Somayya వరకు చేరింది.
అంత కష్టపడి పైకి చేరిన ఆ ప్రశ్నేంటో తెలుసా? అయ్యా, అంతా బానే ఉంది కాని అక్కడ బంగారు గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉంటాయి? అంతే, ఆ ఒక్క ప్రశ్న చాలు వాళ్ళ అత్యాశకు అంతు లేదని చెప్పడానికి.
ఆ ప్రశ్న వినగానే Somayyaకి ఎక్కడలేని ఉత్సాహమొచ్చేసింది. అవి ఎంత పెద్దవిగా ఉంటాయో తెలుసా అని వాళ్లకి చూపించడం కోసం తను ఏం పట్టుకున్నాడో కూడా మర్చిపోయి రెండు చేతులూ వదిలేశాడు. అంతే. ఈ కథ చివర్లో మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతుంది. అదృష్టం మన తలుపు తట్టినప్పుడు, ఒక వరం మన చేతిలో ఉన్నప్పుడు ఎక్కడ ఆపాలో, ఎంతవరకు చాలనుకోవాలో తెలుసుకోవడమెలా? దీనికి సమాధానం మనం ఆలోచించుకోవాలి.